అరుదైన వ్యాధితో మరణం అంచున ఉన్న ఓ అమెరికన్ పౌరుడికి ఏఐ పునర్జన్మ ప్రసాదించింది. వైద్యులు చేతులెత్తేసిన వేళ వినూత్న వైద్యంతో ప్రాణాలు నిలబెట్టింది. అమెరికాలోని వాషింగ్టన్లో చోటు చేసుకుంది అద్భుతం. వైద్య రంగంలో ఏఐ ప్రాముఖ్యతను చాటి చెబుతోంది ఈ ఘటన. అమెరికన్ వైద్యులు వెల్లడించిన వివరాల ప్రకారం జోసెఫ్ కోట్స్ అత్యంత అరుదైన పోయమ్స్ సిండ్రోమ్తో బాధపడుతున్నాడు. ప్రాణాంతకమైన ఈ వ్యాధి కారణంగా జోసెఫ్ శరీరంలో ఒక్కో భాగం చచ్చుపడిపోతోంది. కాళ్ళు, చేతులు చచ్చుపడిపోయాయి. గుండె వ్యాకోచించింది. మూత్రపిండాలు ఫెయిల్ అయ్యాయి. ఈ పరిస్థితిలో సంప్రదాయ వైద్యం పనిచేయటం లేదని, జోసెఫ్ బ్రతకడం కష్టమని వైద్యులు తేల్చి చెప్పారు. అటు వైద్యులు, ఇటు జోసెఫ్ కుటుంబ సభ్యులు ఆశలు వదిలేసుకున్నారు. అయితే జోసెఫ్ ప్రియురాలు తారా టెబాల్డ్ మాత్రం దీనిని సీరియస్గా తీసుకుంది. వైద్య రంగంలో కృత్రిమ మేధ సాయంపై పరిశోధన చేస్తున్న ఫిలదెల్ఫియా వైద్యుడు డాక్టర్ డేవిడ్ను ఆశ్రయించింది. జోసెఫ్ పరిస్థితిని వివరిస్తూ సాయం చేయాలంటూ ఈమెయిల్ పంపింది. ఈ వివరాలతో డాక్టర్ డేవిడ్ కృత్రిమ మేధ సాయాన్ని అర్థించారు. ఏఐ సూచనలతో జోసెఫ్ ట్రీట్మెంట్ మార్చాలని వైద్యులకు సూచించారు. కీమోథెరపీ, ఇమ్యూనోథెరపీలతో పాటు స్టెరాయిడ్స్ ఇస్తూ చికిత్స చేయాలని ఏఐ పేర్కొంది. ఈ సూచనలు పాటించి వైద్యం చేయగా వారం రోజులకే జోసెఫ్ ఆరోగ్యం మెరుగుపడటం గమనించామని ఆయనకు చికిత్స చేస్తున్న వైద్యులు తెలిపారు. 4 నెలల చికిత్స తర్వాత జోసెఫ్ ఆరోగ్యం మరింత మెరుగుపడిందని, స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్ చేసేందుకు అనువుగా మారిందని పేర్కొన్నారు. ఏఐ సూచించిన వైద్య విధానం జోసెఫ్ కోలుకునేలా చేసిందని తెలిపారు.